8th class textbook practice bits అర్థాలు ఏపీ. ఫస్ట్ క్వశ్చన్, కైమోడ్పు అనగా అర్థం ఏమిటి? క్రింది వానిలో నమస్కారం అనే అర్థం. కైమోడ్పు అనగా నమస్కారం అనే అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, ఇంగళము అనగా అర్థం ఏమిటి? అగ్ని అని అర్థం ఇంగళము అంటే. నెక్స్ట్ క్వశ్చన్, కని అనగా అర్థం ఏమిటి? చూసి అని అర్థం కని అనగా. నెక్స్ట్ క్వశ్చన్, కొద అనగా అర్థం ఏమిటి? తాకట్టు అని అర్థం. కొద అనగా తాకట్టు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, జడుడు అనగా అర్థం ఏమిటి? జడుడు అనగా అర్థం మూర్ఖుడు అని అర్థం. జడుడు అనగా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్, కైత అనగా అర్థం ఏమిటి? కవనం అని అర్థం కైత అనగా. నెక్స్ట్ క్వశ్చన్, పురసత్తు అనగా అర్థం ఏమిటి? అవకాశం అని అర్థం పురసత్తు అనగా. నెక్స్ట్ క్వశ్చన్, పలాయనము అనగా అర్థం ఏమిటి? క్రింది వానిలో పారిపోవు అని అర్థం పలాయనము అనగా. నెక్స్ట్ క్వశ్చన్, జోదులు అనగా అర్థం ఏమిటి? పరాక్రమవంతులని అర్థం జోదులు అనగా. నెక్స్ట్ క్వశ్చన్, హేళ అనగా అర్థం ఏమిటి? హేళ అనగా ఆనందమని అర్థం. హేళ అనగా అర్థం ఏంటంటే ఆనందమని అర్థం. ఇవి 8th class text బుక్లోని తెలుగు టెక్స్ట్ బుక్లోని అర్థాలు. DSCకి ఎంతగానో ఉపయోగపడతాయి. Thank you.